సమగ్ర సర్వే జరిగిన ఆధారంగానే ఓటర్ లిస్టు నమోదు కార్యక్రమం చేయాలని జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అజీం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ను కోరారు. జనాభా లెక్కలు కూడా అదే విధంగా తీసుకోవాల్సిందిగా కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఓటర్ లిస్టు నమోదు కార్యక్రమంలోని స్థానికంగా లేని వ్యక్తులు, ఇక నివాసం లేని వ్యక్తుల పేర్లు చాలా మంది ఉన్నారని, ఒక డివిజన్కు ఐదు వందల నుంచి వెయ్యి దాకా స్థానికంగా లేని వాళ్ళు ఉండగా ఒక బూత్కి రెండు వందల నుంచి మూడు వందల మంది దాకా ఉన్నారన్నారు. వీటిలో రెంట్కు ఉన్న వాళ్ళ సంగతి, ఖాళీ చేసి వెళ్లిపోయిన వాళ్ళు, పెళ్లి చేసుకున్న వాళ్ళు, మరణించిన వాళ్ళు కూడా ఉన్నారని అన్నారు. కావున సమగ్ర విచారణ జరిపి బైఫర్కేషన్ చేయాలని కోరారు.
మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అరవై డివిజన్ నుంచి అరవై ఆరు డివిజన్ల వరకు చేయడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క డివిజన్లో ఒక బూత్ నుంచి రెండు వందల నుంచి మూడు వందల మంది మంది స్థానికులు లేకపోవడం, అంటే గ్రామం నుంచి ఇక్కడికి ఓట్లను ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో పది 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 పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కార్పొరేటర్గా వహిస్తున్న కార్పొరేటర్లే ఈ ఈ విధంగా కార్యాచరణ చేసినారు కావచ్చు. అంటే గెలుపుకు రిజర్వేషన్ కూడా ఏ విధంగా వాళ్ళకు అనుకూలంగా ఉంటుందో, అంటే ఆ రిజర్వేషన్ ఆ ఏరియాకు వాళ్ళకే రిజర్వేషన్ రావాలని ఒక ఉద్దేశం, దురుద్దేశంతో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే నేను ఎప్పటికీ శాశ్వతంగా నేను ఏ అధికార పార్టీ ఉన్నప్పటికీ కూడా నేను అధికారం నేను కార్పొరేటర్గానే ఉండాలి అనే ఒక దురుద్దేశంతో ప్రజలు చీకొట్టినా కూడా ప్రజలు నాకు ఈ నాయకుడు అద్దన్న కూడా గెలిచే పరిస్థితి తీసుకురావడం karimnagarలో నేను చాలా సార్లు, మూడు సార్లు కూడా మా డాడీ రెండు సార్లు కార్పొరేటర్గా పోటీ చేయడం జరిగింది. నేను కార్పొరేటర్గా ఒకసారి పోటీ చేయడం జరిగింది. అయితే.